అట్లా లైన్
మళ్ళీ అట్లే పట్టుకుంటున్నావు చూడు.
అది తిప్పుతాడు, ఇదేం కరెక్ట్ పెట్టినాడు ఈడ.
చేయి తిప్పుతున్నాడు.
ఆడ ఈ చెయ్యి లోపలికి లోపలికి వస్తాను చెయ్యి
దర్శి, ఆ చేయి బయటికి పెట్టు, మోచేయి అది.
అట్లా అట్లా స్టడీ ఉండాలి అట్లా. మళ్ళీ తిప్పొద్దు, అంతే. ఫస్ట్ ఇట్లా ఇట్లా పెట్టుకోవాల నువ్వు. ఇది నువ్వు చెయ్యి అంత ఇరకబట్టుకోవాల్సిన అవసరం లే, ఆడ లూజ్ ఇస్తు మా చేతిలో.
అదండి సంగతి. దర్శిత్ వచ్చేసి రాసేటప్పుడు చేయి పడుకోబెట్టి రాస్తూ ఉంటాడు అనమాట.
నువ్వు ఇట్లా పెన్సిల్ ఈడుండి ఇట్లుండాలి చెయ్యి.
లేదు ఇలా స్ట్రైట్ పెట్టి రాయాలి అని చెప్పి చెప్తుంటే వాడు మోచేయి మొత్తం లోపలికి పంపిస్తున్నాడు. అదే కాదంటే బుక్ను మొత్తం స్ట్రైట్ పెట్టేసుకుంటున్నాడు. సో ఇది లైన్స్ బుక్లో అయితే పెద్ద డిఫరెన్స్ తెలియదు, కానీ ప్లెయిన్ బుక్లో అయితే బాగా తెలుస్తుందండి. సో నేను అలా చెప్పేదాన్ని. ఈసారి వాళ్ళ అత్త ఏం చేసిందంటే దగ్గరుండి రాపిచ్చి మరీ చూపిస్తుంది. సో చాలా కష్టపడింది చాలాసేపు. చెప్పినట్టు విని స్ట్రైట్గా పెట్టడానికి పాపం చాలా ట్రై చేశాడు. కాకపోతే వాడికి తెలియకుండానే అది అలా క్లాస్ వెళ్ళిపోతుంది అనమాట.